Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను పప్పు చెక్క ప్రిపేర్ చేస్తున్నానండి. బెల్లం పప్పు చెక్క ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత పొట్టంతా తీసుకొని మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాక నెక్స్ట్ దీనికి 400 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకోవాలి. బెల్లం అంతా ఒక బౌల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం దానిపైన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇందులో చిన్న పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే స్పూన్తో అయితే 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ వాటర్కి మొత్తం మెల్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని ఘీ రాసుకొని మనం పక్కన పెట్టుకుందాం. అండ్ పప్పు చెక్క చేసి ప్రిపేర్ చేసిన తర్వాత వేసుకోవడం కోసం మనం ఘీ రాసుకొని ముందే పెట్టుకోవాలి. నెక్స్ట్ పాకం మనకు వచ్చిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉందామండి. ఇలా కొంచెం చల్ల వాటర్ తీసుకొని దీంట్లో చూసుకోవాలి. ఇది గట్టిగా ఉండాలి. మనం వేసి కొట్టినప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే మన పాకం వచ్చినట్టు. అప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాం. వీటన్నిటిని వేసిన తర్వాత ఒకసారి బాగా స్టవ్ ఆన్లోనే సిమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక ఘీ రాసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మనం చాలా సింపుల్గా పల్లీ chikki అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది బెల్లంలో, అందుకని ప్రెగ్నెన్సీ వాళ్ళు, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇది తీసుకోవడం చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా చాలా హెల్త్కి మంచిది. 4 అవర్స్ మనం పక్కన పెట్టేస్తే గట్టిగా అయిపోతుంది. దీని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. 1 మంత్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మనం తుంచుకొని మనం ఒక బాక్స్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు పప్పు చెక్క అనేది. Thank you for watching.